పల్నాడు జిల్లాలో రెండు రోజులుగా జరుగుతున్న వైకాపా అరాచక పర్వంతో కలెక్టర్ నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. మంగళవారం వైకాపా విధ్వంసం సృష్టించిన కారంపూడితో పాటు గొడవలు జరిగిన కొత్త గణేషునిపాడులో భారీగా బలగాలను మోహరించారు. సున్నిత ప్రాంతాల్లో పంతొమ్మిది కంపెనీల పోలీస్ బలగాలను మోహరించినట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు. మాచర్ల, గురజాల, నరసరావుపేట నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు వివరించారు. మాచర్లలో అడుగడుగునా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి పట్టణంలోకి వచ్చే వారి వాహనాలను తనిఖీ చేస్తున్నారు. నియోజకవర్గంలోని ఇతర ప్రాంతాల్లోనూ పరిస్థితి అదుపు తప్పకుండా చర్యలు చేపట్టినట్టు అధికారులు తెలిపారు. మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డితో పాటు గురజాల వైకాపా ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉన్నందున ముగ్గురి కంటే ఎక్కువగా గుమికూడవద్దని ఎస్పీ బిందు మాధవ్ స్పష్టం చేశారు. సామాన్య ప్రజల జీవనానికి ఆటంకాలు కలిగించబోమన్న ఎస్పీ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు తోడు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మాచర్లలోనే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
పల్నాడులో నిన్న ఎలక్షన్ అప్పుడు అలాగే ఎలక్షన్ తర్వాత జరిగిన సంఘటనల దృష్ట్యా అదనపు బలగాలను పిలిచి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలకి ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయటము, అట్లానే వాళ్ళ మీద ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ పీడీ యాక్ట్ లేదా ఎక్స్టర్న్మెంట్ ఇట్లాంటి కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఆదేశాలు వచ్చాయి. అన్ని చోట్ల బలగాలు మోహరించడం జరిగింది. వాళ్ళందరూ కంటిన్యూస్గా పహారా నిర్వహించి ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కంప్లీట్గా సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తీసుకుంటున్నారు. అట్లనే ప్రజలు కూడా ఏ విధమైన భయాందోళనలకి గురవ్వాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఫోర్సెస్ అన్ని రీచ్ అయ్యాయి. రేంజ్ ఐజీ సర్వశ్రే సర్వశ్రేష్ఠ త్రిపాఠి సార్ కూడా వచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే సీనియర్ ఆఫీసర్స్ ఏడీజీ గారు, డీజీ గారు కూడా ఏ రకమైన చర్యలు తీసుకొని ఈ సంఘటనలను అరికట్టాలనే దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.